మరి తానాం గ్రామానికి విచ్చేసిన మనందరి అభిమాన పాత్రులు, పెందుర్తి శాసనసభ్యులు, రేపు ఎన్నికల్లో పోటీ చేస్తున్న వైసీపీ ఎమ్మెల్యే పెందుర్తి అభ్యర్థి అదీప్ రాజ్ గారికి సోదరవి గారు చెప్పారు. ఏదైనా ఈ తానం చాలా రాజకీయ చైతన్యం గల ప్రజలున్న గ్రామం ఇది. మరి తరతరాల నుంచి కూడా రాజకీయాలు చూస్తూ వస్తున్నారు ఈ తానం గ్రామ ప్రజలు. ఎంతో విజ్ఞత కలిగిన వారు, అన్ని ఆలోచించి ఓటు వేసే శక్తి, మనశ్శక్తి ఉన్నవాళ్ళు. మీరందరూ తప్పకుండా ఆలోచన చేసి ఎవరైతే మనకు అందుబాటులో ఉంటారో వారిని గెలిపించుకుంటే మన ప్రాంతం మీద మరి అభివృద్ధికి, మరి ఇతరత్ర రావాల్సిన కార్యక్రమాలకు కూడా ప్రభుత్వం నుంచి నిధులు తెచ్చి అభివృద్ధి చేసే అవకాశం ఉంది. కాబట్టి మరి స్థానిక నేత మా అదీప్ రాజు గారిని, అలాగే ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న డిప్యూటీ సీఎం ముత్యాల నాయుడు గారిని కూడా మరి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని.
మనందరి గ్రామంలో ఉన్న మనందరి ఆశీస్సులు, మనందరి దీవెనలు తీసుకొని మీ యొక్క అందరి ఆప్యాయత పలకరింపులు చూడాలని మన గ్రామానికి వచ్చి మీరింత స్వాగతం పలికినందుకు మీ అందరికి కూడా చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషం. ఎప్పుడు కూడా ఎమ్మెల్యేగా మన గ్రామం వచ్చినప్పుడు ఎప్పుడు ఇదే రీతిలో అపూర్వమైన స్వాగతం పలుకుతూ ఉన్నారు. ఎప్పుడు తేడా లేదు, ఒక శాతం ఎక్కువే కానీ తక్కువ ఎప్పుడు జరగల. ఎందుకంటే మన గ్రామంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలన్నీ మీకు తెలుసు, మన గ్రామం యొక్క రాజకీయ పరిస్థితులు తెలుసు, మన గ్రామంలో ఉన్న నాయకులు తెలుసు మీకు. నాయకులు అంటే సాగితే ఒకలాగా, సాగకపోతే ఒకలాగా కాకుండా, కుదిరితే ఒకలాగా, కుదరకపోతే ఒకలాగా కాకుండా, అధికారం వస్తే ఒకలాగా, అధికారం లేనప్పుడు ఒకలా కాకుండా, ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ అధికార పదాన్ని, అధికారాన్ని తలకెక్కించుకోకుండా అందరినీ పిన్ని, పెద్దమ్మ, మామయ్య, చిన్నాన్నని పిలుస్తూ ఉన్న నన్ను మీరందరూ కూడా ఎప్పుడూ కూడా నన్ను గౌరవించి ఇంతకాలం 2013 నుంచి ఇంతకాలం కూడా నన్ను ఒక జీరో స్థాయి నుంచి ఈ స్థాయికి తీసుకొచ్చినందుకు మీ అందరికి కూడా ఒకసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఎందుకంటే ఒక నాయకుడి మీద నమ్మకం, ఒక నాయకుడి పట్ల ప్రేమ, ఒక నాయకుడి పట్ల గౌరవం, ఒక నాయకుడి పట్ల విశ్వాసం ఉంచి నన్ను మీరు ఆదరిస్తున్నారు. గడిచిన ఎన్నికల్లో నన్ను చాలా ఘోరంగా అవమానించారు, ఆ విషయం మీకు తెలుసు. చాలామంది చాలా రకాలుగా మాట్లాడారు, తానం వదిలి వెళ్ళిపోతాడు, తానంలో ఉండడు, మనకి అందుబాటులో ఉండడని. నేను పుట్టిన గ్రామం, తరతరాల నుంచి మా తాతయ్య గారు మునసబుగా చేసిన గ్రామం, మా తాతల ముత్తాతల నుంచి ఉన్న గ్రామాన్ని నేనెందుకు వదిలేస్తాను? నేను వదలనని చెప్పి మీతోనే, మీ ప్రేమ కోసమే, మీ ఆప్యాయతల కోసమే, మీ అనురాగాల కోసమే ఇక్కడ ఉన్నాను.
మనం 2019లో ఎమ్మెల్యే గారిని గెలిపించుకున్నప్పుడు మన గ్రామంలో అత్యధికంగా ఎప్పుడూ లేని విధంగా పార్టీలన్నీ ఒక పక్క ఉన్నప్పుడు ఎమ్మెల్యే గారికి సుమారు 900.
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక్కసారి గతంలోకి వెళ్దాం. ఇలాగే ఎన్నికలకి దగ్గరైనటువంటి సమయంలోనే, ఎన్నికలకు ఒక 2 నెలల ముందు నియోజకవర్గం అంతా పాదయాత్ర చేశాను. పాదయాత్ర చేస్తూ మరి తానాం గ్రామంలోంచి వెళ్ళడం జరిగింది. ఆ రోజైతే కనీసం ఈ గ్రామంలో ఒక సభ పెట్టుకునేటువంటి పరిస్థితి కూడా లేదు. కానీ ఈరోజు మళ్ళీ ఎన్నికల ముందు ఈ గ్రామంలో ఎంతమంది తాలూకా అభిమానం, ఆప్యాయత ఇవాళ నాకు వచ్చింది. నిజంగా చాలా ఆనందంగా ఉందని చెప్పి తెలియజేస్తున్నా. మరి దానికి కారణమైనటువంటి మా అన్నయ్య పిఎస్ రాజు గారికి కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు నాకన్నా ముందు మాట్లాడిన పెద్దలు అనేకమైనటువంటి విషయాలు తెలియజేశారు. నిజంగా చాలా దురదృష్టకరం. ఏం భయపడవసరం లేదు. మళ్ళీ మీ అందరి చల్లని దీవెనలు ఆశీస్సులతో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవడం ఖాయం. మళ్ళీ మీ పథకాలన్నీ కూడా, మీ పెన్షన్లు కానివ్వండి, ఈ పెన్షన్లు కానివ్వండి, పథకాలు కానివ్వండి, అన్నీ మళ్ళీ మీ గుమ్మం దగ్గరికే రావాలి అన్నా మళ్ళీ మనందరం కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటేనే అన్నీ మన ఇంటి దగ్గరికి వస్తాయి. మరి ముఖ్యంగా మీ తానానికి సంబంధించినటువంటి ఇళ్ల పట్టాలకు సంబంధించి కూడా అది జేసీ గారి కోర్టులో పెండింగ్ ఉంది. అది ఇదే ఇక్కడే ఉన్నటువంటి ఈ స్థానిక నాయకులే కొంతమంది కోర్టుల్లో మరి కేసు వేసి ఇవాళ మీకు ఇళ్ల పట్టాలు రాకుండా చేసినటువంటి పరిస్థితి కూడా మీ అందరికి కూడా తెలుసు. ఇవన్నీ కూడా మీరు గమనించాలి. మరి ముఖ్యంగా మిగతా రాజకీయాల్లోకి వస్తే మా అదీప్ రాజ్ మీకు తెలుసా? తెలుసా? ఎక్కడుంటారమ్మా అదీప్ రాజ్? ఎక్కడుంటారు? రాంపురం. రాంపురం ఎక్కడుంది? ఎక్కడుంది రాంపురం? పెందుర్తి దగ్గర ఉంది. సరే, అదీప్ రాజ్ ఎక్కడుంటాడు అంటే పెందుర్తి దగ్గర రాంపురంలో ఉంటారు. మాకు ఇక్కడ కూడా తానాం గ్రామంలో చాలా మంది ఉన్నారు మా చుట్టాలు, రాంపురం వాళ్ళు. ఇక్కడ నుంచి అక్కడ ఉన్నారు, అక్కడ నుంచి ఇక్కడ ఉన్నారు. అయితే అదీప్ రాజ్ రాంపురంలో ఉంటారు తెలుసు కదా. అదీప్ రాజ్ ఏ పార్టీ అమ్మా? YCP party. ఇప్పుడు మనకి నాకు ఎదురుగా పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి పంచకర్ల రమేష్ బాబు. ఆయన ఎక్కడుంటారు తెలీదా?
కాదమ్మా, తెలియకపోతే ఏదైనా సమస్య ఉంటే ఎక్కడ కలుస్తారు? తెలీదా? మన మీద పోటీ చేస్తున్న వ్యక్తి ఎక్కడ ఉంటాడో కూడా మనకి తెలీదా? ఏ ఊరో తెలుసా? ఆయన సొంత ఊరు ఎక్కడంటే ఎక్కడో మచిలీపట్నం దగ్గర ఉంటాడు ఆయన. ఆయన సొంత గ్రామం అది, విజయవాడ అవతల అక్కడ ఉంటాడు ఆయన. వైజాగ్ వచ్చారు, ఏదో వ్యాపారం చేసుకున్నారు. తర్వాత రాజకీయాల్లోకి వచ్చారు. రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు అదీప్ రాజ్ ఏ పార్టీ అంటే ఏం చెప్పారు? అదీప్ రాజ్ మొదటి నుంచి కూడా వైసీపీయే కదా. రాజశేఖర రెడ్డి గారు, మనం కాంగ్రెస్ పార్టీలో ఉండేవాళ్ళని, రాజశేఖర రెడ్డి గారి కుటుంబంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాం, ఇక్కడే ఉన్నాను. నేను రాజకీయాల్లోకి వచ్చి 17 సంవత్సరాలు అయింది. 2006 సంవత్సరంలో నేను సర్పంచ్. ఈ 17 సంవత్సరాల్లో నేను కేవలం కాంగ్రెస్ పార్టీ నుంచి వైసీపీ పార్టీలోకి వచ్చాను. ఈ పార్టీలోనే ఉన్నాను, ఆ కుటుంబంతోనే ఉన్నాను. మరి మన ఎదురుగా పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి పంచకర్ల రమేష్ బాబు గారు. ఆయన వచ్చినటువంటి ఈ 14 సంవత్సరాల్లో, 14 సంవత్సరాల 13 సంవత్సరాలు అవుతుంది. మొదట 2009 ప్రజారాజ్యం పార్టీ, అక్కడి నుంచి కాంగ్రెస్ పార్టీ, అక్కడి నుంచి యలమంచిలి వెళ్ళిపోయారు టీడీపీ పార్టీ. ఇక్కడ మరి ఇక్కడ గెలిపించిన తర్వాత ఇక్కడ ప్రజలు పట్టించుకోవాలి కదా, లేదు. 5 సంవత్సరాలు అయిపోయింది, మీ అందరినీ గాలికి వదిలేసి యలమంచిలిలో టీడీపీ పార్టీకి వెళ్ళారు. అక్కడ అయిపోయిన తర్వాత అక్కడ ప్రజలు అన్నారు, నువ్వు మాకు పని చేయరు అబ్బాయి, నువ్వు ఇక్కడ అసలు ఉండేవాడు కాదు, నువ్వు మమ్మల్ని పట్టించుకోవట్లేదంటే అక్కడ ప్రజలందరూ కూడా చిత్తుగా ఓడిస్తే అక్కడ నుంచి మళ్ళీ వైజాగ్ వచ్చారు వైసీపీ పార్టీలోకి. అంటే ప్రజారాజ్యం అయిపోయింది, కాంగ్రెస్ అయిపోయింది, టీడీపీ అయిపోయింది, వైఎస్ఆర్ పార్టీ అయిపోయింది. ఈ రోజు మళ్ళీ పెందుర్తిలో మళ్ళీ జనసేన పార్టీ. ఇంకా మిగిలింది ఏంటంటే ఆమ్ ఆద్మీ పార్టీ, బీఎస్పీ పార్టీలు ఉన్నాయి. నెక్స్ట్ అవే గతిలే. ఇవన్నీ కూడా మనం గమనించాలి. అదీప్ రాజ్ అనేటువంటి వ్యక్తి రాంపురంలో ఉంటాడు. మీకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా అదీప్ రాజ్ అందుబాటులో ఉంటాడు. మీ గ్రామానికి మీరు పిలిస్తే మీ గ్రామానికి వస్తాడు. ఒక పెళ్లికి పిలిచినా, పండుగకు పిలిచినా, ఫంక్షన్కి పిలిచినా, ఏదైనా మీటింగ్ ఉన్నా, మీకు సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వాలన్నా సరే అదీప్ రాజ్ అనేటువంటి వ్యక్తి మీకు అందుబాటులో ఉంటాడు. కానీ మరి పంచకర్ల రమేష్ ఎక్కడ ఉంటారో తెలియదు, ఆయన్ని కలవాలంటే ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. ఇప్పుడు పంచకర్ల రమేష్ సంగతి అలాగ ఉంచితే ఇంకో రమేష్ ఉన్నారు, సీఎం రమేష్. ఈయన ఎవరో తెలుసా? పోనీ ఈయన మొహమైనా చూసాం ఎప్పుడైనా మనం? ఈయన మొహమైనా చూసాం ఎప్పుడైనా? తెలుసమ్మా సీఎం రమేష్ అంటే ఎవరో తెలీదా? పాపం ఆయనదేమో ఇల్లు ఎక్కడ ఉందో తెలియదు, ఈయన మనిషే తెలియదు అసలు ఎవరికి కూడా. ఈయనేమో కడపలో పుట్టాడట, బెంగళూరులో ఉంటాడా, ముంబైలో ఉంటాడా, ఢిల్లీలో ఉంటాడా, ఎక్కడ ఉంటాడో ఎవ్వరికి కూడా తెలియదు. ఈయనేమో మన పార్టీ ఎంపీ, అవతల పార్టీ నుంచి, ప్రతిపక్ష పార్టీ నుంచి ఎంపీ అభ్యర్థి అంట. ఆయన కలాలంటే ఒకవేళ ఏదో ఆయన అదృష్టం బాండి గెలిచాడు అనుకోండి, ఎంపీని కలాలంటే ఎక్కడికి వెళ్ళాలమ్మా మనం? ఆయన వైజాగ్ రావాలంటే ఎలా వస్తాడు? ఒక ఫ్లైట్లో వస్తాడు, స్పెషల్ ఫ్లైట్. మళ్ళీ అందరూ ఎక్కే ఫ్లైట్ ఎక్కడ? ఆయనకంటూ సపరేట్గా ఫ్లైట్ ఉంది. బాగా డబ్బులు ఉన్నాయి కదా, బ్యాంకులో మోసం చేసి బాగా డబ్బులు సంపాదించారు. ఆ ఫ్లైట్లో రాగానే ఎయిర్పోర్ట్లో 4-5 బెంజ్ కార్లు ఉంటాయి. బెంజ్ కార్లు ఎక్కి నోవోటల్ హోటల్కి వెళ్తాడు, స్టార్ హోటల్కి. అక్కడ లావాదేవీలు చూసుకొని మళ్ళీ ఫ్లైట్ ఎక్కి వెళ్ళిపోవడమే. ఇప్పుడు ఆయన కలాలంటే ఢిల్లీ వెళ్ళాలన్నా, ముంబై వెళ్ళాలన్నా, హైదరాబాద్ వెళ్ళాలన్నా మనం ఫ్లైట్ కొనుక్కోవాలి ఇప్పుడు ఆయన కలడానికి వెళ్ళడానికి, అంతే కదా. అలాంటి పరిస్థితులు. కానీ బూడి ముత్యాల నాయుడు గారు మనకు తారువులో ఉంటారు, మాడుగుల దగ్గర ఉంటారు బూడి ముత్యాల నాయుడు గారు. మన ఊరు కూడా అవాళ మరి పిఎస్ రాజాని జన్మదిన వేడుకలకు కూడా ఆ రోజు మన ఊరు కూడా వచ్చారు. ఆయన ఏదున్నా మనకు అందుబాటులో ఉండేటువంటి వ్యక్తి. ఇవన్నీ కూడా మీరు గమనించండి అమ్మా. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. మీరు ఒక్కటి గమనించండి, స్థానికంగా అందరు పెద్దలందరూ కూడా చెప్పారు, స్థానికంగా ఎన్నికలు జరిగినప్పుడు చాలా మంది స్థానికంగా ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఓటేస్తారు, తప్పులేదు. కానీ ఈరోజు ఇవాళ మరి జనరల్ ఎలక్షన్స్ అవుతున్నాయి, ఒక ముఖ్యమంత్రిని ఎన్నుకునేటువంటి ఎలక్షన్ ఇది. మళ్ళీ ఈ రాష్ట్రం అంతా బాగుండాలన్నా, ప్రతి ఒక్కరికి సంక్షేమ కార్యక్రమాలు అందాలన్నా సరే మనందరం కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో మనం గెలిపించాలి.